నా పేరు రామకృష్ణ, సిపిఎం పార్టీ మండల సెక్రటరీ. మళ్ళీ ఈరోజు అంగన్వాడీ టీచర్స్ మళ్ళీ దీక్ష కూర్చోవడం ఈ రోజుకి ఎనిమిదో రోజు జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చలనంగానే ఈ ప్రభుత్వం చేయడం లేదు. మళ్ళీ ఈరోజు అంగన్వాడీ టీచర్లకు మద్దతుగా అనేక ప్రజా సంఘాలు ఈరోజు మళ్ళీ వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు వాళ్ళు కొంచెమ్మ కోరికలు అయితే కోరడం లేదు. వాళ్ళు న్యాయమైన కోరికలకి కానీ ఈరోజు ప్రభుత్వం చెల్లించలేదంటే మళ్ళీ ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఇంతకు ముందు గతంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ల పైన నిర్లక్ష్యంగా వ్యవహరించిన దానికి మన ఆ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పినారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం కనీస వేతనం ఇవ్వకోకుండా టీచర్ల అంగన్వాడీ టీచర్ల పైన నిరంకుశంగా వ్యవహరిస్తున్నాడు. మరి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ల కోరికల్ని స్పందించి మరి ఆయన కోరికల్ని తీర్చాలని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో మరి రాబోయే దినాలలో ఇంతకింత ఉధృతంగా అంగన్వాడీ టీచర్లు పోరాటాలు చేస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ టీచర్స్ ఎనిమిదో రోజు ఆందోళన బాటపట్టారు. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లు ఈరోజు ప్రదర్శిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ గమనించాలా. ఈరోజు కార్మికుల్ని, టీచర్స్ని, ఈరోజు పిల్లల్ని ఈరోజు రోడ్డు పాలు చేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు ఆనందపడుతుందేమో. అయితే రాబో రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా చేయాలో మాకందరికీ బాగా తెలుసు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించుకోకుంటే ఖచ్చితంగా రాబో రోజుల్లో రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి అంగడి anganwadi workers and teachers power ఏమిటో చూపిస్తామని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.